అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో double bedroom ఇళ్ల పంపిణీకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. మన మంత్రి గారు ఒక కీలక ప్రకటన అయితే చేశారు. ఈ అప్డేట్ ఏంటి, అలాగే double bedroom ఇళ్ల పంపిణీకి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే double bedroom కోసం అలాగే ఇందిరమ్మ పథకాని కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో జస్ట్ లైక్ చేసి, అలాగే మీరు ఏ ప్రాంతానికి చెందిన వారో జస్ట్ కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మనకు దీనికి సంబంధించి ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీ అందరికీ తెలియచేయడానికి నాకు అవకాశం అయితే ఉంటుంది, అలాగే వీలుగా ఉంటుంది. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే గత ప్రభుత్వంలో మిగిలిపోయిన double bedroom ఇళ్లపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శుభవార్త చెప్పారు. ఇంటి స్థలం లేని అన అర్హులకు అలాగే వాటిని కేటాయించాలని చెప్పేసి కూడా కలెక్టర్లను అయితే ఆదేశించారండి. అలాగే అసంపూర్తిగా ఉన్న ఇళ్ల నిర్మాణానికి కాంట్రాక్టర్లు ముందుకు రాకపోతే లబ్ధిదారులే పూర్తి చేసుకునేలా ఆర్థిక సహాయం అందించాలన్నారు. అంతేకాకుండా ఇక ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల్లో బేస్మెంట్ పూర్తి చేసిన వారికి తొలి విడత లక్ష రూపాయలు చెల్లించాలని చెప్పేసి కూడా సూచించారు. సో ఇదండి మనకు వచ్చిన ఒక లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఏదైతే గత ప్రభుత్వంలో మిగిలిపోయిన డబుల్ బెడ్రూమ్లు అయితే ఉన్నాయో కదా, సో వాటికి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ఏదైతే పెండింగ్ వర్క్ ఉంటుందో కదా మనకి ఇళ్ళకి సంబంధించి, అవి కూడా లబ్ధిదారులు చేసుకునేలా కలెక్టర్లు కానీ అయితే ఆదేశించారు. ఎందుకంటే మనకు కాంట్రాక్టర్స్ ముందుకు రాలేదనుకోండి, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళే ఆ పనులు అయితే పూర్తి చేసుకునేలా చూడమన్నారు. అంతేకాకుండా మనకు ఎవరైతే ఇందిరమ్మ పథకానికి సంబంధించి మొదటి విడతలో బేస్మెంట్ కంప్లీట్ చేసి ఉంటారో సో వాళ్లకు లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయాలని చెప్పేసి కూడా సూచించారండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఈ అప్డేట్ నచ్చినట్టయితే లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.